ఓం నమః శివాయ. పార్వతీ రాజరాజేశ్వరాభ్యాం నమః. లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ విభవద్ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుందప్రియాం. శ్రావణమాసం ఈ రోజుతో ముగుస్తుంది. మహాలక్ష్మికి ప్రీతికరమైనటువంటి ఒక మాసంగా చెప్పబడుతున్నది. కనుక భక్తులందరూ కూడా ఈ సంవత్సరం ఈ శ్రావణ మాసంలో అత్యధికంగా స్వామివారిని దర్శించుకున్నారు. అదేవిధంగా సువాసినులందరూ కూడా మహాలక్ష్మి అమ్మవారికి, రాజరాజేశ్వరి అమ్మవారికి, బాలా త్రిపుర సుందరికి విశేషమైనటువంటి యొక్క ఓడిబియ్యాన్ని సమర్పించినారు. ఈ రోజుతో అంటే దర్శిష్టి ఈరోజు పదకొండు గంటల నలభై నిమిషాలకు దర్శిష్టి ప్రారంభమవుతుంది. తద్వారా ఈ శ్రావణ మాస ఉత్సవాలను కూడా ముగుస్తాయి ఈ రోజుతోని. కనుక భక్తులందరూ కూడా శ్రీ స్వామివారిని దర్శించినటువంటి భక్తులందరికీ కూడా, మహాలక్ష్మిని దర్శించినటువంటి భక్తులందరికీ కూడా ఆ త్రిపుర సుందరి యొక్క అనుగ్రహము ఎల్లవేళలా ఉంటుందని చెప్పి కోరుతున్నాము. నిన్న మాస శివరాత్రితో ఈ యొక్క కార్యక్రమాలన్నీ కూడా ముగిసినాయి. ఈరోజు సాయంకాలము మహాలక్ష్మికి షోడశోపచార పూజ జరిపి ఈ కార్యక్రమాలన్నీ కూడా ముగుస్తాయని చెప్పి తెలియజేస్తున్నాము. ఓం నమః శివాయ. శ్రావణ మాసము ఎవరైతే ఉపవాస దీక్షను పాటిస్తూ ఉండి నక్త భోజనాన్ని ఆచరిస్తూ ఉన్నారో, అంటే ఉదయం నుంచి ఉపవాసం ఉండి స్వామివారి దర్శనం చేసి దీపారాధన గృహములలో నిలుపుకొని ఎవరైతే భక్తులు ఉపవాస దీక్ష ఉండి ఛాయానక్తం అనగా సూర్యాస్తమయం కావద్దు, చంద్రోదయం కావద్దు, ఈ విధంగా ఉండి స్వామివారిని దర్శించి ఎవరైతే భోజనం చేసి శ్రావణ మాసమంతా కూడా ఉపవాసాన్ని దీక్ష పాటిస్తూ ఉంటారో వారందరికీ కూడా ఈ రోజుతోని శ్రావణ మాస దీక్ష విరమణ జరుగుతుంది. అంటే అన్ని తినాలని కాదు, స్వామివారి యొక్క ఆ మాసములో పూజించినటువంటి ఫలితాన్ని పొందాలి అంటే ఇంకో కొంతకాలం కూడా ఇదే ఓపికతోని ఉండి భగవంతుని దర్శించుకోవాలని చెప్పి కోరుతున్నాను.
పైగా ఆగం చేయకురా
అక్కడ పెట్టు.
అన్నా.
ఇదేనా దండ అన్న? ఇదేనా?
ఆహా, మేము తెచ్చినాం.
ఆడ పెట్టాను, తీసుకుంటా.
ఇటు చూడరమ్మా, ఇటు చూస్తే చూసిపోతారు మనం.
సహ కుటుంబానాం క్షేమస్థైర్యధైర్యజయ అభయ
ఊకును అవుతాం నిలబడు.
మీద తలంది రెడ్ కా రెడ్ తాళం ఉంటుంది, బట్టపై కట్టింది ఉంటుందిరా, ముందటనే కనబడుతుంది.
మహాలక్ష్మీ దేవతాభ్యో నమః.
నువ్వు ముందటరా, ఇక్కడ ఎదురుగానే నీకు గిన్నెలు ఉన్నాయి, గిన్నెలు.
లేదా
కామేశ్వరీం
ఆ.
కట్టి అక్కటి.
సంపత్ కావాలా రాలేదా?
ఆ. ఫోటోలు తీస్తున్నా, ఒక్క నిమిషం.
అమ్మా తొందర రండి. స్టార్ట్ చేస్తాను, వాళ్ళే స్టార్ట్ చేస్తాను.
పోయండి బియ్యం.
పూర్వోక్త ఏవం గుణ విశేష విశిష్టాయాం శుభతిథౌ యజమాన్యజమాన్యస్య శ్రీమాన్ శ్రీమద్భగవత్ పుండరీకాయ సముద్రస్య గృహాయిమే. ఇంకో మూడు వేలతో పాటు చెప్పినప్పుడు మనసులో ఓం శ్రీమాత్రే నమః అనేది ఓం మహాలక్ష్మీ నమః అనుకుంటున్నాను. నమః, ఓం వికృత్యై నమః, ఓం విద్యాయై నమః, ఓం సర్వభూతహితప్రదాయై నమః, ఓం సురభ్యై నమః, ఓం పరమాత్మికాయై నమః, ఓం వాచే నమః, ఓం లయా ఓం వాచే నమః, ఓం పద్మలయాయై నమః, ఓం ఆయై నమః, ఓం వసుధాయై నమః, ఓం వసుధారిణ్యై నమః, ఓం కమలాయై నమః, ఓం కాంతాయై నమః, ఓం కామాక్ష్యై నమః, ఓం పద్మప్రియాయై నమః, ఓం పద్మహస్తాయై నమః, ఓం పద్మాక్షియై నమః, ఓం పద్మోద్భవాయై నమః, ఓం శ్రియై నమః, ఓం భయహారిణ్యై నమః, ఓం భవ కళావత్యై నమః, ఓం పుష్పవత్యై నమః, ఓం పద్మరాగకిరీటిన్యై నమః, ఓం సౌగంధిన్యై, ఓం పంచరూపిణ్యై నమః, ఓం సర్వత్రయాయై నమః, ఓం
నెక్స్ట్ ఇంకా ఎక్కువ మంది ఎక్కువ ఉన్నారు కావచ్చు అంటున్నా.
సరే ఎత్తమా?
ఎవరొస్తున్నారు?
ఓన్లీ.
ఆగు అందరు.
ఓం ఆగమరూపిణ్యై నమః, ఓం ఓంకారాయై నమః, ఓం మహావిద్యాయై నమః, ఓం మహాప్రణవరూపిణ్యై నమః, ఓం భూతేశ్వర్యై నమః, ఓం పంచాదశవర్ణరూపిణ్యై నమః, ఓం షోడశఖ్యాతాయై నమః,
అన్నాడా?
ఓం తరుణాయై నమః, ఓం త్రిపురభైరవ్యై నమః, ఓం త్రికోణమధ్యమాయ ఓం త్రికోణమధ్యనిలయాయై నమః, ఓం
జై నమః.
ఓం వికృత్యై నమః.
ఓం వికృత్యై నమః.
ఓం విద్యాయై నమః.
ఓం విద్యాయై నమః. ఓం సర్వబోధితప్రదాయై నమః.
ఓం సర్వభూతహితప్రదాయ నమః.
శ్రద్ధాయై నమః. విభూత్యై నమః. సురభ్యై నమః. పద్మలయాయై నమః. పద్మాయై నమః. శుచ్యై నమః. స్వాహాయై నమః. సదాయై నమః. సుధాయై నమః. ధన్యాయై నమః. హిరణ్మయ్యై నమః. అమృతాయై నమః. కరుణాయై నమః. లోకమాత్రే నమః. పద్మప్రియాయై నమః. పద్మాస్తాయై నమః. పద్మాక్షై నమః. పద్మసుందర్యై నమః. పద్మో సుప్రసన్నాయై నమః. ప్రసాదముఖ్యై నమః. ప్రభాయై నమః. చంద్రవదనాయ నమః. చంద్రసహోదర్యై నమః. చతుర్భుజాయ నమః. ఇందిరాయై నమః. ఇందుశీతలాయై నమః. శివకర్త్యై నమః. సత్యై నమః. విమలాయై నమః. విశ్వజన్యై నమః. తుష్ట్యై నమః. దారిద్ర్యనాశిన్యై నమః. ప్రీతిపుష్కర్ణ్యై నమః. శ్రియాయై నమః. భాస్కర్యై నమః. దుర్లయాయై నమః. వరారుహాయ నమః. యశస్విన్యై నమః. వసుంధరాయ నమః. ఉదారాంగాయ నమః. అరణ్యై నమః.
ఓం ఓం ఉపవిషగతాత్మనాయ నమః.
హేమమాలిన్యై నమః.
ఓం వరలక్ష్మ్యై నమః.
వరలక్ష్మ్యై నమః.
ఓం వసుప్రదాయ నమః.
వసుప్రదాయ నమః.
ఓం శుభాయ నమః.
శుభాయ నమః.
ఓం హిరణ్యప్రాకారాయ నమః.
హిరణ్యప్రాకారాయ నమః.
ఓం సముద్రతనయాయ నమః.
సముద్రతనయాయ నమః.
ఓం జయాయ నమః.
జయాయ నమః.
ఓం మంగళాదేవ్యై నమః.
ఓం మంగళదేవ్యై నమః. ఓం విశ్వకృష్ణాత్మై నమః.
ఓం విష్ణువక్షలక్ష్మ్యై నమః.
ఓం నారాయణమాశ్రితాయ నమః.
ఓం నారాయణ సమాశ్రితాయ నమః.
ఓం దారిద్ర్యసంసిద్ధ్యై నమః.
ఓం దరిద్రసంసిన్యై నమః. ఓం దేవ్యై నమః.
ఓం దేవ్యై నమః. ఓం సర్వోపద్రవనాశిన్యై నమః.
ఓం సర్వోపద్రవగ్రహాయ నమః. ఓం నవదుర్గాయ నమః.
ఓం నవదుర్గాయ నమః. ఓం మహాకా ఓం బ్రాహ్మ్యై నమః.
ఓం మహా ఓం బ్రాహ్మ్యై నమః. ఓం మాహేశ్వర్యై నమః.
ఓం మహేశ్వర్యై నమః. ఓం కౌమార్యై నమః.
ఓం కౌమార్యై నమః. ఓం వైష్ణవ్యై నమః.
ఓం వైష్ణవ్యై నమః.
ఓం వారాహ్యై నమః.
ఓం ఇంద్రాణ్యై నమః.
ఓం ఇంద్రాణ్యై నమః.
ఓం చాముండాయై నమః.
ఓం చాముండాయ నమః. ఓం సప్తమాతృభ్యో నమః.
ఓం సప్తమాతృభ్యో నమః.
ఓం మహాలక్ష్మ్యై నమః.
మహాలక్ష్మ్యై నమః. ఓం మహాసరస్వత్యై నమః.
ఓం మహాసరస్వత్యై నమః.
ఓం బాలాసుందర్యై నమః. ఓం రాజరాజేశ్వర్యై నమః. వాణి సురవరమునీంద్రాది తవ నామస్మరణే ప్రసన్న దూరాకేళి భక్తాశుభకాలే దేవ జయ దేవ కేవల కరుణా సింధో సత్కీర్తి జయ దేవ జయ దేవ.
వాణి సురవరమునీంద్రాది తవ నామస్మరణే ప్రసన్నజ్వాలాదేశే భక్త జయ దేవి జయ దేవి జయ ఆదిశక్తి కేవల కరుణా సింధో అగణిత సత్కీర్తి త్రిపురే బిందుస్థానే శివశక్తి బాలా సోగం బాగోడోలసి నేత్ర వేతాళ అనుపమ చతురే జానపి పరమామృత సోళ
సోగంబాడోస సత్రైవేకాళ జయ దేవ జయ దేవ జయాదిశక్తి కేవల కరుణా సింధో సత్కీర్తి జయ దేవి జయ దేవి.
అణిమా మహిమా
తీరత్వ సమస్త సన్మంగళాని భవంతు. సహస్రశీరుషం దేవం విశ్వాక్షం విశ్వసంభవ.
విశ్వం నారాయణం దేవమక్షరం పరం.